హాయ్ అండి, అందరికీ నమస్తే. ఫస్ట్ స్వీట్ పెట్టారు, పన్నీరు మసాలా, ములక్కాయ కూర, బిర్యానీ, చాలా ఐటమ్స్ చేశారండి. వీళ్ళందరూ రైల్వే సార్లు అందరూ. అంటే కొంచెం భోజనాలు మాత్రం బాగానే చేశారు. పెరుగు చట్నీ, అదే ములక్కాయ కూర, స్వీటు, పప్పు, ఇంకా ఏంటంటే పెరుగు చట్నీ, ఇంకా అప్పడం, చాలా ఐటమ్స్ చేశారండి. సాంబారు, చట్నీ, ఇదేంటి వైట్ రైస్, అన్నీ చాలా ఐటమ్స్ అంతా చేశారనమాట. సూపర్గా ఉన్నాయి భోజనాలు. వెళ్ళాము. ఏంటంటే మేము ఫస్ట్ వెళ్ళము అన్నాం. వెళ్ళమంటే మా సార్ మాత్రం వెళ్తారా లేదా, ఏమైంది వెళ్ళండి వెళ్ళండి అని మమ్మల్ని అసలు ఒక్క నిమిషం కూడా ఆపకుండా వెళ్ళమని పంపించారు. వెళ్ళాము. కానీ భోజనాలు మాత్రం బాగానే ఉన్నాయి, బాగా పెట్టారండి భోజనాలు. అందరం మా స్టాఫ్ మొత్తం వెళ్ళాము, తిన్నాం. ఇగో అందరు లేడీస్ని అడిగాను వీడియో తీయమని, సరే తీయన్నారు. వాళ్ళ పర్మిషన్ తీసుకొని తీశాను. మళ్ళీ ఎందుకులే మళ్ళీ మమ్మల్ని ఎందుకు తీసామంటారేమో అనుకున్నా, కానీ ఏమనలే, తీసుకో అన్నారు. ఆ తర్వాత ఏమో ఈ అమ్మాయి కూర్చోమంటే కూర్చోలేదు. అందుకని ఈ వీడియో తీయాలంటే అసలు కొంచెం ఇబ్బందిలాగా అనిపించింది. తర్వాత మళ్ళీ వెళ్ళా ఆ సార్ల దగ్గరికి వెళ్ళి మళ్ళీ పర్మిషన్ అడిగా, సార్ వీడియో తీస్తాను యూట్యూబ్లో పెడతా సార్ అన్న. సరే నీ ఇష్టం పెట్టుకో తీయి అన్నారు. సరేలేని మళ్ళీ వాళ్ళ దగ్గరికి వెళ్ళి మళ్ళీ వీడియో తీశాను. తీసిన తర్వాత ఇక ఆయన అయితే ఒక ఆయన అయితే హాయ్ అని చెప్పాడు. సరే ఇంకా నాకు చాలా సంతోషం వేసింది అనమాట. వాళ్ళు సహకరించారు వీడియో తీసుకోమని. ఒక్కొక్కరు అయితే సిగ్గుపడతారు కదా, అలా ఏం అనలేదు. మమ్మల్ని ఎందుకు తీస్తున్నావు అట్ట ఇట్ట ఏం అనలేదు. పర్మిషన్ అడిగాను, తీసుకోమ్మా నీ ఇష్టము అన్నారు. చెప్పాను, సార్ సాయంత్రం యూట్యూబ్లో పెడతా నా వీడియో చూడండి, Mana Youtube Kanthamma అని నొక్కండి సార్ వచ్చిద్ది అన్నాను. సరేలేమ్మా చూస్తాము అని అందరూ అన్నారు. ఇంక ఇదే కావాలి.